Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
వారు మెసేజ్ చేశారండి. గురుగారు కొన్ని కొన్ని వాటిలో చెప్తున్నారు, ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రం వచ్చింది కాబట్టి విశేషమైనది ఈ యొక్క varalakshmi vratham, కాబట్టి ఆ రోజు చాలా మంచిది చేసుకోవాలని చెప్తున్నారు. అలాగే కొన్ని కొన్ని వీడియో ఛానల్లో కొంతమంది పంతుళ్ళు, పెద్ద పెద్ద పంతుళ్ళు కేవలం చారుమతీ దేవి చెప్పింది ఏమిటి, పౌర్ణమికి ముందుగా వచ్చేడు శుక్రవారమే చేసుకోమన్నది అని అడిగితే, ఆ చెప్పినటువంటి పంతులు గారి యొక్క భార్యామణి నెలసరి వస్తే, వాళ్ళ అమ్మగారికి నెలసరి వస్తే వారు అదే రోజు చేసుకుంటున్నారా, తర్వాత రోజు చేసుకోకుండా ఉన్నారా అనేది ఒకసారి తెలుసుకోండి మీరు. అంటే అనేది తప్పుగా అనట్లేదు. అంటే చారుమతీ దేవికి అమ్మవారు కనిపించి వరలక్ష్మి వ్రతాన్ని పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు చేసుకోమని చెప్పింది అంతవరకే. కానీ మిగతా రోజుల్లో చేయొద్దని చెప్పలేదుగా అక్కడేమి. అర్థం చేసుకోండి. పోనీ చెడ్డ పని అయితే అనుకోవచ్చు, ఇక్కడ మంచి పని చెప్పింది ఏదండి, చెడ్డ పని చేయొద్దని చెప్పలేదు అనుకోకండి, మళ్ళీ వెంటనే వక్రమైనటువంటి కామెంట్ పెడతారు కింద. అంటే ఇక్కడ ఆ పంతులు గారు చెప్పిన విషయం కొంతవరకు వాస్తవం. చారుమతీదేవి పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేసుకోమని చెప్పింది, అదే అంత కరెక్టే. ఆ రోజు కొన్ని లక్షల మందికి వీలు పడదు, లక్షల మందికి వీలు పడదు. మా ఇంట్లో రెండు మూడు సార్లు ఇబ్బందులు వచ్చాయి అనేటప్పుడు మరి చేసుకోదా? మా అమ్మగారికి, మా అమ్మమ్మ గారు, మా పిన్నమ్మ గారు, అంటే మా అమ్మగారి చెల్లెలు గారు, దాదాపు ఇలా అప్పుడు ఇబ్బంది వచ్చినప్పుడు వెంటనే వాళ్ళ పిల్లలతో అమ్మ వచ్చే వారం చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది అని చెప్పారు. హాయిగా చేసుకున్నారు. ఇళ్ల మీద ఇళ్ళు కట్టాం, ఆనందంగా ఉన్నాం, సంతానం ఉంది, ఒక్కొక్కరికి ముగ్గురు సంతానం ఉంది, మాకు బ్రహ్మాండమైనటువంటి ఆర్థికాభివృద్ధి ఉంది, మంచి వ్యక్తితో పరిచయం ఉంది, మీలాంటి వాళ్ళతో మీకు అనుబంధం ఏర్పడింది. అంటే ఇక్కడ ప్రత్యక్ష ఉదాహరణ నేనే ఉన్నాను కదా. మా ఇంట్లో వృద్ధి బాగా ఉంది, మంచి ఆరోగ్యవంతంగా ఉన్నాం, మంచి ఆయుష్ ఉంది, పిల్లలకి మంచి విద్యావంతులు, వేద పండితులు తయారైన మా ఇంట్లో. మరి మేము కూడా ఒక్కొక్కసారి varalakshmi vratham చేసుకుంటాం, కానీ మిగతా వాళ్ళు మరో రోజు చేసుకుంటారుగా. కాబట్టి అలా చెప్పడం తప్పు. చారుమతి చెప్పింది కరెక్ట్, వరలక్ష్మి వ్రతాన్ని పౌర్ణమి ముందుగా చేసుకోమని చెప్పింది, మిగతా రోజుల్లో చేసుకోవద్దని చెప్పలే కదా. అది చెడ్డ పని అయితే చేసుకోవద్దని చెప్పేవాళ్ళు మేము. కాబట్టి ఆడవాళ్ళు మీరు ఎక్కడ కంగారు పడకండి. ఆయన ఎవరో చెప్పారని చెప్పేసి ఆ రోజు మాత్రమే చేసుకోవాలి, మిగతా రోజు చేసుకుంటే ఫలితం దక్కదు అనేది నేను ఒక ఛానల్ చూశానండి. ఆ పెద్ద పంతులు గారు చెప్పారు, ఆయన చాలా సుప్రసిద్ధుడు అనేటువంటి విషయాలు చెప్తున్నారు. ఏం లేదమ్మా, ఈ శ్రావణ మాసంలో కుదరని పక్షంలో ఎవరైనా చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక్కోసారి మనకి మన కర్మగాలి అమ్మవారి అనుగ్రహం లేక varalakshmi vratham రోజునే పురుడు వస్తుంది, మైలు వస్తుంది, అంటు వస్తుంది, ఏదన్నా ఒకటి అవుతుంది. కాబట్టి దాని గురించి మనం కంగారు పడక్కర్లా. వచ్చే వారము అవతల వచ్చే వారం చేసుకోవచ్చు, లేదా ముందుగానే చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఇంట్లో పిల్లలు అమెరికా వెళ్తుంటారు, ఆస్ట్రేలియా వెళ్తుంటారు, కాబట్టి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి, మంచి పనులు ఉంటాయి, పెళ్లిళ్ళు ఉంటాయి, పేరెంటాళ్ళు ఉంటాయి, సొంత బావమరిది కూతురు పెళ్ళే ఉంటుంది, ఇది varalakshmi vratham ముందు రోజు ఆ మర్నాడు చేసుకోవద్దని లేదుగా.
అలా పెళ్ళిళ్ళు కొన్నప్పుడు పెళ్లి వాళ్ళు పెట్టుకొని ఇంట్లో కూర్చొని వ్రతం చేసుకోలేంగా. ఆ మర్నాడు మేనమామ కొడుకు పెళ్ళో మేనమామ కూతురు పెళ్ళో నెక్స్ట్ ఇయర్లో ఉంటుంది, మరి అప్పుడు కూడా చేసుకోవద్దా? అలా ఏం లేదండి. కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని సావధానంగా సావకాశంగా ఐదు శుక్రవారాలు వచ్చినప్పుడు ఐదు వారాలు ఏదైనా ఒక రోజు, లేదా నాలుగు శుక్రవారాలు వస్తే నాలుగు శుక్రవారాలు ఒక రోజు తప్పకుండా చేసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవడమే. కాబట్టి మీరేం కంగారు పడకండి, ఎవరో చెప్పిన విషయాన్ని మదిలో పెట్టుకొని అలా ఇబ్బంది పడకండి. హాయిగా ప్రశాంతంగా వరలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుకోండి. ప్రకృత్యై నమః, వికృత్యై నమః, శ్రద్ధాయ నమః, విభూత్యై నమః, సర్వమంగళప్రదాయ నమః, అష్టైశ్వర్య ప్రదాయిన్యై నమః. అమ్మవారిని ప్రార్థన చేయండి. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి, అది చాలా మంచిది. అలాగే కొంతమంది వచ్చేసి ఏమండి varalakshmi vratham రోజున గ్రహణం ఉందని అడుగుతున్నారు. ఎవడా చెప్తున్నటువంటి విషయంలో ఎవడు చెప్తున్నాడు గ్రహణం ఉందని? కాబట్టి ఆ రోజు గ్రహణం లేదు, మొర్రి లేదు. కాబట్టి మీ దాని గురించి కంగారు పడకండి, ఎటువంటి గ్రహణాలు లేవు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు, ఆనంద సిద్ధిరస్తు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. మరి ఇటువంటి విషయాన్ని మీరు పది మందికి తప్పకుండా ప్రచారం చేయాలి, పది మందికి పంపించే ప్రయత్నం చేయండి. అలాగే వంద మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని కూడా కోరుకుంటున్నాను నేను. తొందరలో నాకు పది లక్షల సబ్స్క్రైబర్స్ కావాలి, అది మీ బాధ్యత అని కోరుకుంటూ ప్రేమతో మీ కిరణ్ శర్మ.